భారతదేశ తొలి మహిళా ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ వర్ధంతి, తొలి హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి కార్యక్రమాలను జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నగర అధ్యక్షుడు చెక్కా నూకరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందరావులు ఇందిరాగాంధీ, వల్లభాయ్ పటేల్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ తొలి మహిళా ప్రధానిగా, ఉక్కు మహిళగా ఇందిరాగాంధీ భారతదేశానికి ఎనలేని సేవలందించారన్నారు. దేశంలో రిజర్వేషన్లు అమలు చేసి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేశారని, పేదరిక నిర్మూలన కోసం మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఎంతో కృషి చేశారని కొనియాడారు. అలాగే ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, పక్కా ఇళ్లు నిర్మించి భూమి లేని నిరుపేదలకు భూములు పంచి నిరుపేదల గుండెల్లో చిరస్థాయిగా ఇందిరమ్మగా నిలిచిపోయిందన్నారు. అదేవిధంగా సమైక్య భారతదేశ నిర్మాణానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి ఎనలేనిదని కొనియాడారు. ఇందిరమ్మ పటేల్ ఆశయాల సాధనకు ప్రతి కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు తాళ్లూరి రాజు, పీసీసీ సభ్యులు పోలిశెట్టి శ్రీనివాసరావు, జిల్లా ఉపాధ్యక్షులు పబ్బినిడి కృష్ణ, మండల అధ్యక్షుడు రమణమూర్తి, దవులూరి ధనకోటి, నగర ఉపాధ్యక్షుడు గరగా వీరేంద్ర, షేర్ వీరబాబు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ కళా వెంకట్రావు భవన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు వర్ధంతి సందర్భంగా జనరల్ నగర అధ్యక్షుడైన చెక్కా నూకరాజు గారు మరియు మాదేపల్లి చిట్టిబాబు గారు జిల్లా అధ్యక్షులు సమక్షంలో ఈ వర్ధంతి కార్యక్రమం మేము కాంగ్రెస్ ఆఫీసులో చేసుకున్నాం. ఎందుకంటే ఇందిరాగాంధీ గారు అంటే భారత ఉక్కు మహిళ. ఎందుకంటే ఆవిడ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అనేక ప్రణాళికలు చేపట్టి ఎదురులేని ధీటుగా ప్రధానిగా అనేక కార్యక్రమాలు చేయటం ఆవిడ ఘనత. అందుకు ఈరోజు మేమందరూ ఆవిడని ఒకసారి స్మరించుకుంటూ ఆవిడ వర్ధంతి మేము జరుపుకుంటున్నాం. అలాగే మన భారత తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులైన తొలి ప్రధానమంత్రి ఉప ప్రధానమంత్రి అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కూడా ఈరోజు ఆయన జయంతి కార్యక్రమం, ఆ జయంతి కార్యక్రమం కూడా కాంగ్రెస్ నగర ఆఫీసులో మేము జరుపుకుంటున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, మా కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కళా వెంకట్రావు భవనం నందు మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతి, మాజీ కేంద్ర మంత్రి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని మన కాకినాడ నగర అధ్యక్షులు చక్కా నూకరాజు గారి మరియు జనరల్ సెక్రటరీ గాంధీరాజు గారు, తదితర పెద్దలు బబ్బినేని కృష్ణ గారు, మొయ్యేటి సూర్యప్రకాష్ గారు, గోవింద్ గారు, జిల్లా ప్రెసిడెంట్ ధనకోటి గారు, రమణమూర్తి గారు, కాకినాడ రూరల్ నియోజకవర్గం మండల ప్రెసిడెంట్ రమణమూర్తి గారి సమక్షంలో ఈరోజు జరుపుకోవడం జరిగింది. శ్రీమతి ఇందిరాగాంధీ గారి గురించి తెలియని వారు ఎవరు ఉండరు. అటువంటి మహామనిషి మన దేశంలో ఎన్నో పథకాలు తెచ్చి అట్టడుగు బలహీన వర్గాల వారికి కూడా దాని యొక్క ఫలాలు అందే విధంగా చేసిన వ్యక్తి. అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా ఆ రోజు బ్రిటిష్ వారు మనకు స్వాతంత్రం ఇచ్చిన తర్వాత మన దే వాళ్ళు మన దేశం విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఆయన హోంమంత్రిగా ఉండి మన దేశంలోని చిన్న చిన్న రాజస్థానాల రాజుల యొక్క ఆస్థానాలన్నింటినీ కలిపి భారతదేశంలో విలీనం చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. అటువంటి మహోన్నత వ్యక్తిని జయంతి ఈరోజు జరుపుకోవడం చాలా విశేషం.